మనకు చైర్పర్సన్ గా ఒకరి పేరే ప్రతిపాదన జరిగింది, బలపరచడం జరిగింది. వేరొకరి పేరు ఎవరు పోటీలో లేనందున అదేవిధంగా మనకు భారత జాతీయ కాంగ్రెస్ భారత జాతీయ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షులు గారు ఎం మాధవి పేరును చైర్పర్సన్ గా మనకు ఆల్రెడీ మనకు బీఫామ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా విప్ కూడా జారీ చేయడం జరిగింది. విప్ కు సంబంధించి మనకు ఆ సర్వ్డ్ కాపీలు కూడా మనకు సబ్మిట్ చేయడం జరిగింది. అందులో మొత్తం దీనికి సంబంధించి
భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. Thank you.
Thank you sir. Next same ఇదే ప్రాసెస్ ఉంటుంది. వైస్ చైర్మన్ మనకు గోల్కొండ ముస్లిం బీసీ కౌన్సిల్ పార్టీ అనుబద్ధత ఐఎన్సీ అనుబంధ ప్రతిపాదించిన సభ్యులు బలపరిచిన మేడం మీ పేరు madam? B Vijayalakshmi madam. Vice chairman కి సంబంధించి
సభ్యురాలిగా శాసనం ద్వారా శాసనం ద్వారా
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల
భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ
నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని,
సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిరూపిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. Thank you madam.
నేను వనపర్తి పురపాలక సంఘ చైర్పర్సన్గా శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసము, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Madam, one second madam. Madam madam Madhavi madam, ఒకసారి మైక్ పట్టు.
నేను బొడ్డుపల్లి పరశురామన నేను వనపర్తి శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమత్వాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
వార్డు కౌన్సిలర్, వనపర్తి పురపాలక సంఘం చైర్పర్సన్గా మాధవి లింగోటి గారిని నేను ప్రపోజ్ చేస్తున్నాను.
క్యాస్ట్ సార్
కుమ్మరి
ఆమె ఆమె
జనరల్ మహిళ.
గూరకొండ మధుసూదన్ గౌడ్ అని నేను వనపర్తి పురపాలక సంఘం వైస్ చైర్పర్సన్గా శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అలా ఒక్క నిమిషం మదన, Mike mike పట్టుకో.
Thank you sir.
మురళీ సాగర్ అనే నేను వనపర్తి పురపాలక సంఘం సభ్యునిగా శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
కుమార్ అనే నేను వనపర్తి పురపాలక సంఘం సభ్యునిగా శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కుమార్ అనే నేను వనపర్తి పురపాలక సంఘ సభ్యుడిగా శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరి స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై శ్రీరామ్.
శిరీష అనే నేను వనపర్తి పురపాలక సంఘం సభ్యురాలిగా శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
కాంగ్రెస్ పార్టీ.
శ్రీమతి మాధవి మిడిదొడ్డి గారిని బలపరిచే వ్యక్తులు ఒకరు ఒకరు బలపరచండి చాలు, ఒకరు.
గంధం శరవంద, గంధం శరవంద.
Okay, thank you.
సభ్యురాలిగా శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని భక్తి శ్రద్ధ శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా, నా ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
వనపర్తి పురపాలక సంఘం సభ్యురాలుగా శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీ- స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఓకే కదా? దీనికి సంబంధించి కూడా పార్టీ అధ్యక్షులు మనకు బీఫామ్ సంబంధించి మనకు భారత జాతీయ కాంగ్రెస్ నుంచి, ఐఎన్సీ నుంచి శ్రీ కె యోసేనారెడ్డి గారు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, భారత రాష్ట్ర సమితి నుంచి.
నేను బి విజయలక్ష్మి అనే నేను వనపర్తి పురపాలక సంఘం సభ్యురాలుగా శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
Thank you madam.
నేను వనపర్తి పురపాలక సంఘం సభ్యురాలుగా శాసనము ద్వారా నిర్మితమైన రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసము, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను చూ- కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని దైవ సాక్షిగా, నా ఆత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Thank you madam. గౌరవ సభ్యులు హాజరు కావడం జరిగింది.
శ్రీమతి దుర్గా జయశ్రీ గారు, భారత జాతీయ కాంగ్రెస్. శ్రీమతి బి రమాదేవి, భారత జాతీయ కాంగ్రెస్. శ్రీ శ్రీమతి చీర్ల రజని, భారత జాతీయ కాంగ్రెస్. శ్రీమతి గంధం శరవత, భారత జాతీయ జాతీయ కాంగ్రెస్. శ్రీ బాపన్పల్లి వెంకటేశ్వర్లు, శ్రీ పీతాంబరం గారు, భారత జాతీయ కాంగ్రెస్. శ్రీమతి నాగమ్మ కదిరే గారు, స్వతంత్రం. శ్రీమతి శ్రీ కుమారి విభూతి మహేశ్వరి, భారత జాతీయ కాంగ్రెస్. గురుకొండ మధుసూదన్ గౌడ్ గారు, భారత జాతీయ కాంగ్రెస్.
స్వాతి హరి ముదిరాజ్ అనే నేను వనపర్తి పురపాలక సంఘం సభ్యురాలిగా శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని నా ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని.
డిపార్ట్మెంట్ తేదీ పంతొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు ప్రకారము ఇట్టి మున్సిపల్ చైర్పర్సన్ స్థానముకు జనరల్ మహిళ చైర్పర్సన్ సంబంధించి జనరల్ మహిళ కేటగిరీ నుంచి అభ్యర్థిని ఎన్నుకోవటకై సూచించబడిన ఈ కింది విషయాన్ని హాజరైన సభ్యులు వివరించడం జరిగింది. ఈ క్రింద పేర్కొనబడిన అభ్యర్థుల్లో చైర్పర్సన్ ఎన్నిక కాబడడానికి ప్రతిపాదన ఒకరి పేరు ప్రతిపాదించారు. చైర్మన్ ఎన్నిక, వైస్ చైర్మన్ ఎన్నిక స్టేట్ ఎలక్షన్ కమిషన్ ప్రకారము ట్వెల్వ్ థర్టీకి పన్నెండున్నర గంటలకు మనకు నిర్వహించడం జరుగుతుంది. చట్టం రెండు వేల పంతొమ్మిది యొక్క సెక్షన్ ట్వంటీ టూ సబ్ సెక్షన్లో మరియు ప్రభుత్వ ఉత్తర్వుల సంఖ్య ఎయిటీన్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మరియు అర్బన్ డెవలప్మెంట్ ఎంఏ శాఖ తేదీ పదహారు ఒకటి రెండు వేల ఇరవై అనుసరించి మున్సిపాలిటీ యొక్క సభ్యత్వానికి అర్హులైన తారనే విషయాన్ని సభ్యులకు తెలియ అనర్హులైతారనే విషయాన్ని సభ్యులకు తెలియచేయడం జరిగింది.
మేడం.
జరిగింది. అదేవిధంగా ఆ, అంటే మొత్తం ఇరవై మంది సభ్యులు పద్దెనిమిది మనకు రసీదులు ముట్టినాయి. ఆ, విప్ అందజేయని వారు పెద్దమారు ధనలక్ష్మి గారు, తర్వాత శ్రీమతి పెద్దమారు ధనలక్ష్మి గారు. అనగా పదహారు రెండు రెండు వేల ఇరవై ఇరవై ఆరు రోజున మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు వనపర్తి మున్సిపాలిటీ చైర్పర్సన్ ఎన్నిక కొరకు ఎన్నిక కాబడిన సభ్యుల చేత ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో గారు.